ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి ఆగస్టు 12, 13, 14, 15, 16 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ మాటలు మీతో ఎవరో జ్యోతిష్యుడు మాట్లాడుతున్నట్టుగా కాదు, మీ కష్ట సుఖాలు తెలిసిన ఒక స్నేహితుడు మీ భుజం తట్టి ధైర్యం చెప్తున్నట్టుగా తీసుకోండి. ఈ మధ్యకాలంలో మీ జీవితంలో ఎలా సాగుతుంది నాకు తెలుసు. మీ సమాధానం భవిష్యత్తు ఏమోనండి, అంతంత మాత్రంగానే ఉందని కావచ్చు. ఎందుకంటే మీ మనసులోని త్రాసు ఈ మధ్య కాస్త అటు ఇటు ఎక్కువగా ఉండి ఊగిసలాడుతుంది. ఒకవైపు జీవితాన్ని అందంగా, ఆనందంగా, ప్రశాంతంగా గడపాలని మీ మనసు తపిస్తుంటే, మరోవైపు పరిస్థితులు మాత్రం మిమ్మల్ని ఒక సుడిగుండంలోకి లాగుతున్నట్టుగా అనిపిస్తుంది. అవునా? తులారాశి వారు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు ఎదుర్కొంటారు. కానీ వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తారు. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించుకునే గుణం ఉంటుంది. దాంతోపాటు పరిస్థితులను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తారు. కానీ కష్టాలు వచ్చినప్పుడు వారు కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనేందుకు ప్రయత్నం చేస్తారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే సామర్థ్యం వారిని ముందుకు నడిపిస్తాయి. ఈ తులారాశి వారి గురించి ఎంతో ప్రత్యేకతలు ఉంటాయి. చాలా విషయాల్లో మీరు చాలా నిబద్ధతతో, అంతేకాకుండా చాలా ఆలోచన విధానంతో ఉంటారనమాట. ఎందుకంటే వీరు ఆలోచించే విధానం చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. వీరు చాలా విషయాల్లో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఏది దాచుకోవడం వీరికి రాదు. అంతేకాకుండా చేసే ప్రతి పనిని కూడా వీరు నిజాయితీగా చేయడం అనేది అలవాటు. వీరు చేసే ప్రతి పనిలోనే అందరికీ కూడా అంటే ఈ రిజర్వ్డ్గా ఉండడం వల్ల ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధానంగా వీరి యొక్క ఆలోచన విధానం, వీరి పనులు ఉంటాయన్నమాట. ఎవరికి ఇబ్బంది కలగదు అనుకుంటేనే ఆ పనిలో వీరు ముందుకు నడపడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేటువంటి స్వభావం తులారాశి వారికి అనేది ఉంటుంది. ఎక్కువగా వీరు ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కొన్ని ఇబ్బందుల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మీ ఆరోగ్యం. అదేదో పెద్ద అనారోగ్యం కాదు, కానీ ఏదో ఒక చిన్న సమస్య నిరంతరం మిమ్మల్ని వేధిస్తూ ఉండొచ్చు. ఉదయం లేవగానే ఎంతో ఉత్సాహంగా పని మొదలు పెడదామనుకుంటారు. కానీ శరీరం సహకరించినట్టుగా ఒక రకమైన నీరసం, అలసట ఆవహిస్తాయి. ముఖ్యంగా కాళ్ళ నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. దీనికి కారణం మీ ఆరో ఇంట్లో తిష్టి వేసుకొని కూర్చున్న శని భగవానుడు. ఆయన మిమ్మల్ని క్రమశిక్షణలో పెట్టాలని చూస్తున్నాడు. కానీ ఆ క్రమంలో మీరు కాస్త శారీరకంగా, మానసికంగా నలిగిపోతున్నట్టు భావిస్తున్నారు.
ఆఫీసులో, ఇంట్లో రోజు చేసే పనులే ఒక పెద్ద బరువులా, శిక్షలా అనిపిస్తున్నాయి. ఎంత కష్టపడినా సరే సరైన గుర్తింపు రావడం లేదే, నా శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది అనే ఆవేదనతో మీలో తరచుగా కలుగుతుంది. ఇక ఆర్థిక విషయాలు చూస్తే డబ్బు వస్తున్నా కూడా నీళ్ళలా ఖర్చు అయిపోతుంది, చేతిలో నిలవడం లేదు. పాత అప్పులు అకస్మాత్తుగా గుర్తుకొచ్చి మిమ్మల్ని కంగారు పెడతాయి. స్నేహితులతో, బంధువులతో సంబంధాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. మీరు ఎంతో ప్రేమగా, చనువుగా ఉన్న వాళ్ళే మిమ్మల్ని అపార్థం చేసుకున్నట్టు, మీ నుంచి దూరం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. దీనికి కారణం మీ 11వ ఇంట్లో ఉన్న కేతువు. ఆయన ప్రభావం వలన మీరు సంఘానికి, స్నేహితులకు దూరంగా ఒంటరిగా ఉందామని అనుకుంటారు. కానీ మీ నైజం అలా కాదు కదా. నలుగురితో కలిసిమెలిసి ఉండడమే మీ బలం. అందుకే ఈ ఒంటరితనం మిమ్మల్ని మరింతగా బాధిస్తుంది. ఇక 5వ ఇంట్లో ఉన్న రాహు మిమ్మల్ని మరింత గందరగోళానికి గురి చేస్తున్నాడు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఇది ఒక పరీక్ష సమయం. మీ భాగస్వామి మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదనే బాధ, అనవసరమైన అనుమానాలు, వాదనలు మీ బంధాన్ని బలహీనపరుస్తున్నాయనే బలం మిమ్మల్ని వెంటాడుతుంది. పిల్లల విషయంలో కూడా ఏదో తెలియని ఆందోళన, వారి భవిష్యత్తు గురించి, వారి ప్రవర్తన గురించి అతిగా ఆలోచిస్తూ ఉంటారు. సృజనాత్మకంగా ఏదైనా చేద్దామనుకుంటే ఆలోచనలు వస్తాయి, కానీ వాటిని ఆచరణలో పెట్టలేకపోతారు. ఒక రకమైన మానసిక అశాంతి, ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని సందిగ్ధత మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కానీ ఒక నిమిషం ఆగండి. ఈ కష్టాలు, ఈ గ్రహాల ప్రభావం గురించి ఆలోచిస్తూ మీరెవరో, మీ అద్భుతమైన శక్తి ఏంటో మర్చిపోతున్నారేమో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మీరు సాధారణంగా వారు కాదు. మీరు తులారాశి వారు సాక్షాత్తు శుక్రుడు మీ అధిపతి. ప్రేమ, అందం, కళ, శాంతికి మీరు ప్రతీకలు. మీ జీవితంలోకి వచ్చిన ఈ చిన్నపాటి కర్మ చూసి మీరు సూర్యకాంతిని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు ఎలాంటి వారో తెలుసా? మీది త్రాసు గుర్తు. అంటే మీరు పుట్టుకతోనే న్యాయవాదులు. మీకు ఒకవైపు మొగ్గు చూపడం రాదు. ఏ విషయంలోనే రెండు వైపులా మంచి చెడులను బేరీజు వేసి సమతుల్యమైన నిర్ణయం తీసుకునే అద్భుతమైన నేర్పు మీ సొంతం. కుటుంబంలో గొడవలు వచ్చినా, స్నేహితుల మధ్య మనస్పర్ధలు వచ్చినా, ఆఫీసులో వివాదం తలెత్తినా అందరి కళ్ళు మీ వైపే చూస్తాయి. ఎందుకంటే మీరు మాట్లాడితే సమస్య సద్దుమణుగుతుందని, మీ తీర్పు చెప్తే అది న్యాయంగా ఉంటుందని అందరికీ ఒక నమ్మకం. ఇతరుల జీవితాలను చిక్కుములను ఎంత సులువుగా విప్పగలిగేది మీ జీవితంలో సమస్యలను చూసి ఎందుకు భయపడాలి? మీలోని ఆ న్యాయమూర్తిని ఇప్పుడు మీకోసం ఉపయోగించండి. మీ సమస్యను ఒక కాగితం పైన రాసి ఒక మూడో వ్యక్తిలా దాన్ని విశ్లేషించండి. పరిష్కారం మీకే దొరుకుతుంది. మీకున్న ఈ బ్యాలెన్స్ శక్తి ప్రపంచంలో మరెవరికి లేదు. మీరు సౌందర్య ఆరాధకులు. అంటే కేవలం బాహ్య సౌందర్యం మాత్రం కాదు, ప్రతి విషయంలోనూ ఒక అందాన్ని, ఒక క్రమాన్ని, ఒక సామరస్యాన్ని మీరు కోరుకుంటారు. చిందరవందర ఉన్న గదులు చూడలేరు, శృతి లేని సంగీతాన్ని మీరు వినలేరు, ప్రేమ లేని బంధాలు మీరు ఇమడలేరు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రదేశంలో ఒక ప్రశాంతతను, ఒక పాజిటివ్ వైబ్రేషన్ నింపుతారు. మీ మాటల్లో, మీ నడకలో, మీ ఆహార్యంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక సున్నితత్వం ఉంటాయి. మీ చిరునవ్వుకు పడని వారు ఉండరు. అంతర్శక్తివంతమైన మీ చిరునవ్వును ఈ చిన్న చిన్న కష్టాల కోసం ఎందుకు మాయం చేసుకోవాలి? మీ జీవితంలోని ఎప్పుడున్న గందరగోళాన్ని చూసి నిరాశపడకండి. దాన్ని కూడా ఒక కళాకారుడిలాగా మీరు అందంగా మలుచుకోగలరు. మీ ఇంట్లోని వస్తువులను మీకు నచ్చిన వినండి సంగీతం, ప్రకృతిలో కాసేపు గడపండి. ఆ శుక్రుడి శక్తి మళ్ళీ మేల్కొంటుంది. మీరు అద్భుతమైన దౌత్యవేత్తలు. గొడవపడకుండా, ఎదుటి వారి నుంచి మించకుండా మీకు కావలసిన పనిని సాధించుకునే అద్భుతమైన కళ మీకు తెలుసు. 10 మందిలో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలో మీకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. అందుకే వ్యాపారంలో, ఉద్యోగంలో భాగస్వామ్యాలు మీకు బాగా కలిసి వస్తాయి. మీ భాగస్వామికి మీరు ఇచ్చే గౌరవం, స్వేచ్ఛ మిమ్మల్ని ఉత్తమ భాగస్వామిగా నిలబెడతాయి. ప్రస్తుతం మీకు ఎదురవుతున్న అపార్థాలను, వ్యతిరేకతను కూడా మీ దౌత్య నిధులను జయించండి. కోపంతో కాదు, ప్రేమతో మాట్లాడండి. వాదించి కాదు, వివరించి చెప్పండి. విజయం మీదే అవుతుంది. అన్యాయం చూస్తే మీరు అసలు సహించలేరు. అది మీకు జరిగినా, మీ పక్క వారికి జరిగినా సరే మీలోని యోధుడు బయటికి వస్తాడు. బలహీనుల పక్షాన్ని నిలబడడానికి మీరు ఎప్పుడు ముందుంటారు. ఈ లక్షణం వల్ల కొన్నిసార్లు మీరు అనవసరమైన తలనొప్పులు తెచ్చుకోవచ్చు. కానీ ఇదే మీ వ్యక్తిత్వానికి కిరీటం. ఈ ప్రపంచానికి మీలాంటి న్యాయప్రియులు ఎంతో అవసరం. అయితే ఇతరుల కోసం పోరాడే మీరు మీ హక్కుల కోసం, మీ ఆనందం కోసం పోరాడడంలో వెనకడుగు వేయకండి. మీకు అన్యాయం జరుగుతుందని అనిపించినప్పుడు మౌనంగా భరించకండి. మీ గొంతును మీకోసం కూడా విప్పండి. చూడండి, ఇప్పుడు మీ గ్రహస్థితి మిమ్మల్ని శిక్షించడానికి రాలేదు. మీకు కొన్ని పాఠాలు నేర్పడానికి, మిమ్మల్ని మరింత రాటు తేల్చడానికి వచ్చింది. ఆరో ఇంట్లో ఉన్న శని, నీ ఆరోగ్యం జాగ్రత్త, నీకంటూ ఒక క్రమశిక్షణ అలవర్చుకో, శ్రమకు ఓర్చుకో అని చెప్తున్నారు. ఐదో ఇంట్లో ఉన్న రాహువు, ప్రేమలో, పెట్టుబడులలో గుడ్డిగా ఆలోచించు, నీ సృజనాత్మక కొత్త దారిని ఎంచుకో అని చెప్పి హెచ్చరిస్తున్నాడు. 11వ ఇంట్లో కేతువు, నిజమైన స్నేహితులెవరు, నిన్ను వాడుకునే వారెవరో తెలుసుకో, ఒంటరిగా నీతో నువ్వు గడపడం నేర్చుకో అని సూచిస్తున్నాడు. ఈ గ్రహాలు ఇచ్చే శిక్షణను మీరు పూర్తి చేస్తే మీరు మునుపటి కన్నా 100 రెట్లు శక్తివంతంగా వజ్రంలా ప్రకాశిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు చేయాల్సిందల్లా కూడా ఒకటే, మీలోని అసహజమైన బలాన్ని నమ్మండి. మీలో త్రాసు ఎప్పటికీ వంగిపోదు, కాసేపు ఊగిసలాడుతుందంతే. దాన్ని మళ్ళీ స్థిరంగా నిలబెట్టగల శక్తి మీ చేతిలో ఉంది. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడుకోండి. నేను తులారాశి వారిని, శాంతి, ప్రేమ, న్యాయం నా ఆయుధాలు. ఏ సమస్యలైనా ఇట్లా ఎదుర్కొనే శక్తి నాకు ఉంది అని చెప్పి చెప్పుకోండి. మీ రాశ్యాధిపతి శుక్రుడికి ప్రతీక అయిన మహాలక్ష్మి అమ్మవారిని, మీకు ఇష్టమైన దేవతను ప్రార్థించండి. ఇంటిని, పరిసరాలను శుభ్రంగా, సువాసభరితంగా ఉంచుకోండి. అది మీలో పాజిటివ్ ఎనర్జీ నింపుతుంది. పెద్దల ఆశీస్సులు తీసుకోండి. వారి అనుభవాలు మీకు దారి చూపిస్తాయి. గుర్తుంచుకోండి, రాత్రి ఎంత చీకటిగా ఉంటే ఉదయం అంత ప్రకాశవంతంగా ఉంటుంది. మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నది ఆ చీకటి రాత్రిని. మీ జీవితంలోకి అదృష్టాన్ని, ఆనందాన్ని 9వ ఇంట్లో ఉన్న గురువు అందిస్తున్నాడు. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ముఖంలో మళ్ళీ ఆ సహజమైన చిరునవ్వు వినిపిస్తుంది. మీలోని అద్భుతమైన లక్షణాలను ఆయుధాలుగా చేసుకొని పోరాడండి. మీరు ఒంటరి కాదు.
ఈ విశ్వశక్తి మీలో ఆత్మశక్తిని మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటాయి. తులారాశి వారు ఈ చిన్నపాటి యుద్ధంలో గెలిచి మీ జీవితాన్ని మళ్ళీ సామరస్యంతో, ఆనందంతో, ప్రేమతో నింపుకోండి. ఆ శక్తి మీకు ఉంది. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తులారాశి వారికి ఆగస్టు 12, 13, 14, 15 తేదీలలో ఏ విధంగా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. ఈ 2 రోజులు మీ దృష్టి, మీ భావోద్వేగాలు ఒక కొత్త మలుపు తీసుకుంటాయి. ఈ రోజులలో మీకు పనుల మీద ఉన్న ఏకాగ్రత ఎప్పుడు మీ కుటుంబం, మీ ఇల్లు, మీ అంతర్గత సంతోషం వైపు మళ్ళుతుంది. ఎందుకంటే చంద్రుడు మీ నాలుగో ఇంట్లోకి అంటే సుఖస్థానంలోకి ప్రవేశించాడు. ఇది మాతృస్థానం కూడా. కాబట్టి ఈ 2 రోజులు మీ తల్లితో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు. ఆమె ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటారు. ఇంటికి సంబంధించిన పనులపైన, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడంపై మీ ఆసక్తి పెరుగుతుంది. బయట ఎంత అడావిడిగా ఉన్నా ఇంటికి రాగానే ఒక రకమైన ప్రశాంతతను మీరు కోరుకుంటారు. ఉద్యోగస్తులకి ఈ 2 రోజులు పని భారం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. పదో ఇంట్లో ఉన్న సూర్యుడు వక్రబుద్ధుడు మీపై బాధ్యతలు పెంచుతాడు. అదే సమయంలో నాలుగో ఇంట్లో ఉన్న చంద్రుడు మీ మనసును ఇంటివైపు లాగుతాడు. దీనివల్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవడం కొంత కష్టంగా అనిపించవచ్చు. ఆఫీస్ టెన్షన్లను ఇంటికి తీసుకురాకండి. అలాగే ఇంటి సమస్యల గురించి ఆఫీస్లో ఎక్కువసేపు ఆలోచించకండి. ముఖ్యంగా శుక్రవారం నాడు మీ బాస్ నుంచి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అదే సమయంలో అదనపు బాధ్యతలు కూడా మీ భుజాలపైన పడతాయి. శనివారం నాడు పనుల్లో కొంచెం జాప్యం అవుతుంది, మందకొడితనం ఉండొచ్చు. సహ ఉద్యోగులతో చిన్న చిన్న స్పర్ధలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. మీ మాట తీరు చాలా ముఖ్యం. వ్యాపారస్తులకి ఈ 2 రోజులు లాభదాయకంగా ఉంటాయి. కానీ మీకు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావడానికి ఇష్టపడకపోవచ్చు. కొత్త ప్రయోగాలు చేయడానికి, రిస్క్ తీసుకోవడానికి బదులుగా ఉన్న వ్యాపారాన్ని స్థిరంగా నడుపుకోవడం అనేది ఎక్కువ దృష్టి పెడతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, వాహనాలు, గృహోపకరణాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఈ 2 రోజులు కలిసి వస్తాయి. అయితే మీ 12వ ఇంట్లో ఉన్న కుజుడి వల్ల ఇంటికి లేదా వ్యాపార స్థలానికి సంబంధించిన రిపేర్ల కోసం అనుకోని ఖర్చులు చేయాల్సి రావచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా శనివారం నాడు ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అన్ని పత్రాలను జాగ్రత్తగా చూసుకున్నాక ముందుకు వెళ్ళండి. ఆర్థిక పరిస్థితి ఈ 2 రోజులు కూడా చాలా బలంగా ఉంటుంది. మీ భాగ్యస్థానంలో ఉన్న గురు శిక్షల కలయిక మీకు అదృష్టాన్ని పెంచుతూనే ఉంటుంది. ఇంటికి అవసరమైన వస్తువులు, విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహనం కొనగాలనే ఆలోచన ఉంటే దానికి సంబంధించిన ప్రయత్నాలు ఇది మంచి సమయం. కుటుంబ సభ్యుల అవసరాల కోసం మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే 6వ ఇంట్లో ఉన్న శని పాత అప్పుల గురించి గుర్తు చేయవచ్చు. వాటిని తీర్చడానికి ప్రయత్నించడం మంచిది. కుటుంబ జీవితం ఈ 2 రోజులు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మీ సమయం, శక్తి అంతా కుటుంబం చుట్టూనే తిరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం వంటివి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. తల్లితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఆమె ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆస్తికి సంబంధించిన విషయాలు, ఇంటికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. అయితే కొన్నిసార్లు మీకు ఎక్కువగా భావోద్వేగానికి గురి కావచ్చు. చిన్న విషయాలకి మూడిగా అనిపించవచ్చు. దీన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. వివాహిత జంటలకు ఈ సమయం చాలా ప్రత్యేకమైనది. మీ భాగస్వామితో ఇంట్లో గడపడం, ఒకరికొకరు సేవ చేసుకోవడం మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. గృహ జీవితంలో మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీ భాగస్వామి యొక్క సలహాలు, మద్దతు మీకు ఎంతో బలాన్ని ఇస్తాయి. అయితే కుటుంబ సభ్యుల విషయంలో, మీ ఇద్దరి విషయంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. వాటిని ఓపికగా చర్చించి పరిష్కరించుకోవడం ఉత్తమం. ప్రేమికులకు ఈరోజు 2 రోజులు చాలా సవాళ్ళుగా ఉండొచ్చు. నాలుగో ఇంట్లోకి చంద్రుడు రావడం వల్ల మీలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న విషయాలకే అపార్థంగా ఫీల్ అవ్వచ్చు. మీ భాగస్వామి నుంచి ఎక్కువ శ్రద్ధను, సమయాన్ని ఆశిస్తారు. అది దొరకనప్పుడు నిరాశ చెందే అవకాశం ఉంది. అయితే ఇంట్లో రాహు కూడా దీనికి తోడై అనవసరమైన అనుమానాలను రేకెత్తించవచ్చు. ఈ సమయంలో మీ స్నేహితుల సలహా తీసుకోవడం లేదా ప్రశాంతంగా గడపడం మంచిది. తొందరపడేటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ బంధం యొక్క బలాన్ని నమ్మండి. విద్యార్థులకి ఈ 2 రోజులు ఏకాగ్రత కొంచెం తగ్గొచ్చు. మనసు చదువు మీద కన్నా ఇతర విషయాలకు, ముఖ్యంగా స్నేహితులు, కుటుంబం మీదకు మల్లుతుంది. ఇంట్లో చదువుకోవడానికి ప్రశాంతమైన వాతావరణం ఉండేలాగా చూసుకోండి. అయితే తొమ్మిదో ఇంట్లో గురువు మీ జ్ఞానాన్ని కాపాడుతాడు. కష్టపడితే తప్పకుండా మంచి ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా ఆర్ట్స్, హ్యూమానిటీస్, సోషల్ సైన్సెస్ చెప్పే విద్యార్థులకి ఇది అనుకూలమైన సమయం. ఆరోగ్యం విషయంలో కూడా శనివారంలో మంచి శ్రద్ధ అవసరం. నాలుగో ఇల్లు జాతి ఊపిరితిత్తులకు సంబంధించింది కాబట్టి జలుబు, దగ్గు వంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. మానసికంగా కొంచెం భారంగా అనిపించవచ్చు. మీ భావాలను ఎవరితోనైనా పంచుకోండి. ఆరో ఇంట్లో ఉన్న శని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాల్సి సూచిస్తున్నాడు. రోజు కొద్దిసేపు నడవడం, యోగా చేయడం వల్ల శారీరకంగా, మానసికంగా ఎంతో తేలికగా అనిపిస్తుంది. తులారాశి వారికి ఆగస్టు 12, 13, 14, 15 తేదీలలో మీకు మంచిగా ఉంటుంది. మీ అదృష్ట స్థానంలో గురువు, శుక్రుడు కలవడం అనేది ఒక అద్భుతమైన యోగం. దీనివల్ల మీ ఆలోచనలో స్పష్టత, పనిలో ఉత్సాహం కనిపిస్తాయి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఒక మంచి వార్త ఈరోజు వినవచ్చు. దైవబలం మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఏ పని మొదలుపెట్టినా ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్ళండి. కుటుంబంలో పెద్దవారి ఆశీస్సులు తీసుకోండి. అది మీకు మరింత బలాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకి ఈరోజు చాలా ముఖ్యమైనది. ఈ పనితీరుతో పై అధికారులను మెప్పిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అయితే మీ పని చేసే చోట బుధుడు వక్రించడం వల్ల చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ రావచ్చు. మీరు చెప్పేది ఒకటి, అవతల వాళ్ళు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు. కాబట్టి మాట్లాడేటప్పుడు లేదా ముఖ్యమైన మెయిల్స్ పంపేటప్పుడు ఓపికగా, స్పష్టంగా ఉండండి. పాత ప్రాజెక్టులు ఏవైనా మళ్ళీ ముందుకు రావచ్చు. వాటిని పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకి ఇది కొత్త ఆలోచనలు వస్తాయి. కానీ వాటిని వెంటనే అమలు చేయకుండా బాగా ఆలోచించి ప్రణాళిక వేసుకోవడం మంచిది. ఆర్థికంగా అదృష్టంకై ధనలాభం సూచిస్తుంది. మరోవైపు అనవసరమైన ఖర్చులు పొంది ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా అవసరం. ఇక ఆరోగ్యం విషయంలోకి వస్తే ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. శని ప్రభావం కొంచెం బద్దగా అనిపించినా దాన్ని అధిగమించే శారీరకంగా చురుకుగా ఉండడానికి ప్రయత్నించండి. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన ఆందోళన వద్దు. వివాహ జీవితంలో భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరు కలిసి ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలుంటే అవి తొలగిపోతాయి. విద్యార్థులకు ఈరోజు మంచి కొంచెం చంచలంగా ఉండొచ్చు. ఒకే విషయంపైన ఎక్కువసేపు దృష్టి పెట్టడం కష్టం అవ్వచ్చు. కానీ మీలో సృజనాత్మకత బాగా పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సాధించవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. మీ భాగస్వామిపై ప్రేమ పొంగుకొస్తుంది. కానీ అదే సమయంలో చిన్న విషయాలకి అపార్థాలు చేసుకునే అవకాశం ఉంది. మీ ప్రేమను చూపించండి, కానీ అతిగా ఆలోచించే సంబంధాన్ని క్లిష్టంగా మార్చుకోవద్దు. మొత్తం మీద ఈరోజు మీకు అదృష్టాన్ని, అవకాశాలను అందిస్తుంది. చిన్న చిన్న జాగ్రత్తలతో మీరు ఈ రోజును పూర్తిగా మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. ధైర్యంగా ముందడుగు వేయండి, అంతా మంచి జరుగుతుంది. మొత్తం మీద ఈ 2 రోజులు మిమ్మల్ని మీకు కుటుంబానికి దగ్గర చేస్తాయి. బాహ్య ప్రపంచంలోని ఒత్తిడి నుంచి ఉపశమనం పొంది అంతర్గత శాంతిని, కుటుంబ బంధాల యొక్క ప్రాముఖ్యతను మీరు గుర్తిస్తారు. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటూ బాధ్యతలు నిర్వర్తిస్తే ఈ సమయం మీకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. ధైర్యంగా ఉండండి, అదృష్టం మీ వెంటే ఉంటుంది. తులారాశి వారు ఈ గ్రహ సంచారాల దృష్టిలో కొంచెం చిన్న చిన్న పరిహారాలు పాటించడం వలన మనశ్శాంతి, పనులలో అనుకూలత కలుగుతుంది. ముందుగా మీ ఆరోగ్యం, ఖర్చుల విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం కదా. ఎందుకంటే 6వ ఇంట్లో శని, 12వ ఇంట్లో కుజుడు ఉండడం వలన కాస్త నీరసం, అనవసరమైన ఖర్చులు, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటివి ఉండవచ్చు. దీనికి మీరు కంగారు పడాల్సిన పని లేదు. వీటన్నిటికీ ఒకటి అద్భుతమైన శక్తివంతమైన పరిహారం ఉంది. అదే ఆంజనేయ స్వామి ఆరాధన. ప్రతిరోజు కనీసం మంగళవారం, శనివారం అయినా సరే స్నానం చేశాక ఒక 5 నిమిషాలు హనుమాన్ చాలీసా చదువుకోండి. మీకు చదవడం రాకపోయినా ఫోన్లో పెట్టుకొని విన్నా చాలు. స్వామికి మీ సమస్యలు చెప్పుకోండి. అలాగే మీకు చేతనైనంతలో సేవ చేయండి. అనాథలకు, వృద్ధులకు భోజనం పెట్టించడం లేదా అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం, మూగజీవాలకు ఆహారం పెట్టడం వంటివి చేయడం వల్ల శని కుజుడి ప్రతికూల ప్రభావాలు తగ్గిపోతాయి. ఇది మీలో పాజిటివ్ శక్తిని నింపుతుంది. ఇక రెండవది, మీ ఉద్యోగంలో, ప్రేమ వ్యవహారంలో చిన్న చిన్న అపార్థాలు, గందరగోళం రాకుండా చూసుకోవాలి. దీనికి కారణం బుధుడు వక్రంలో ఉండడం, ఐదో ఇంట్లో రాహు ఉండడం. వీటికి ఉత్తమమైన పరిహారాలు వినాయకుడి ఆరాధన. ఏ పని మొదలుపెట్టే ముందైనా ఓం గం గణపతి నమః అని మనసులో అనుకోండి. ముఖ్యంగా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ముఖ్యమైన పత్రాల మీద సంతకం చేసేటప్పుడు లేదా డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించండి. బుధవారం నాడు గణపతి గుడికి వెళ్ళడం లేదా ఇంట్లోనే గణపతికి గరికతో పూజ చేయడం బెల్లం నైవేద్యంగా పెట్టడం వల్ల మీ తెలివితేటలు చురుగ్గా పనిచేస్తాయి. అపార్థాలకు తావుండదు. ప్రేమలో ఉన్నవారు కూడా ఒకరినొకరు తొందరపడి అపార్థం చేసుకోకుండా ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి ఇది సహాయపడుతుంది. చివరిగా మీ రాశికి అదృష్టం కూడా చాలా బలంగా ఉంది. భాగ్యస్థానంలో గురువు, మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడు కలిసి ఉండడం ఒక వరం లాంటిది. ఈ అదృష్టాన్ని మనం మరింత పెంచుకోవాలి. దీనికి మీరు చేయాల్సింది చాలా సులభం. మీ రాశ్యాధిపతి శుక్రుడికి ప్రతీక అయిన మహాలక్ష్మి అమ్మవారిని ప్రతి శుక్రవారం పూజించండి. ఇంటిని, మీరుండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. శుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి కొలువ ఉంటుంది. మంచి సువాసన వచ్చే అగరబత్తి వెలిగించడం, శుభ్రమైన బట్టలు వేసుకోవడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే గురుబలం కోసం మీకన్నా పెద్దవారిని, తల్లిదండ్రులని, గురువులను గౌరవించండి. వారి ఆశీస్సులు మీకు తీసుకోండి. ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల మీకున్న అదృష్టం రెట్టింపు అవుతుంది. ఏ కష్టం వచ్చినా సులభంగా దాటిపోతారు. మీకే మంచి జరుగుతుంది. శుభభాయత్. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్.